హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే బయటికి వెళ్తున్నాము Long Drive కి. కారు కొన్న తర్వాత ఇంతవరకు బయటకు అయితే తీయలేదు కార్ని. ఇంకా వీకెండ్ అనమాట. వీకెండ్ అప్పుడు ఏంటంటే ఒకసారి బయటికి వెళ్ళి కొంచెం Long Drive వెళ్తే బాగుంటుంది, పిల్లలకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా మాతో పాటు మా పక్కన ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు. అది కూడా జార్సిగూడ వరకు అనమాట. ఇక్కడ నుంచి 120 కిలోమీటర్స్ ఉంటుంది రావడానికి పోవడానికి. చూద్దాం ఏమవుతుందో అనుకున్నాము. కాకపోతే 120 అనుకున్నాం కానీ తిరిగి వచ్చేసరికి 280 300 దాకా అయిందనమాట. అంత లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాము. ఇంకా కార్ మైలేజ్ కూడా చెక్ చేద్దాం అనుకున్నాము. మాకైతే కార్కి స్టిక్కర్ వచ్చిందనమాట కంపెనీ నుంచి. ఆ స్టిక్కర్ ఉంటేనే లోపలికి బయటికి వెళ్ళడం ఈజీ అవుతుంది. లేదంటే చెప్పా కదా చాలాసార్లు సెక్యూరిటీ ఆపేస్తారని. అమ్మయ్య, అదొకటైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా ముందు వచ్చేసి వాళ్ళ వెహికల్ వెళ్తుంది, వాళ్ళని ఫాలో చేసుకుంటా మేము వెళ్తున్నాము. ఎందుకంటే మేము ఫస్ట్ టైం ప్లేస్కి, ఇంకా దారి తెలియదు, అందుకని చెప్పేసి వాళ్ళతో పాటు వెళ్తున్నాము. ముందు వాళ్ళు, వెనక మేము. ఎక్కడైనా వెహికల్ మిస్ అయితే మళ్ళీ దారి మిస్ అవుతుందేమో అని చెప్పేసి వాళ్ళని కరెక్ట్గా ఫాలో చేస్తున్నాం. ఇంకా తర్వాతకి మధ్యలో ఈ లొకేషన్ వచ్చింది, నది వైపు రివర్ సైడ్. చాలా బాగుంది అసలు. షూటింగ్స్కి ఇంకేదైనా ఫోటోషూట్కి చాలా బాగుంటుంది అనిపించింది. చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంది పోతుంటే అసలు Long Drive లో చాలా బాగా అనిపించింది అనమాట ఇక్కడ ప్లేస్ అయితే. కాసేపు ఆగుదామన్నా సరే ఆ ముందు వెహికల్ అయితే అస్సలు ఆగట్లేదు. మళ్ళీ ఎక్కడ మిస్ అవుతారో అని చెప్పేసి ఇంకా వాళ్ళని ఫాలో చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇంకా అందులోనూ కొత్త కారు కాబట్టి ఎక్కువ స్పీడ్ కూడా వెళ్ళొద్దని చెప్పారు. ఇక అందుకని చెప్పేసి మేము ఒక 60 అట్లా వెళ్తున్నాము. వాళ్ళేమో ఫాస్ట్గా అసలు వెనక ముందు చూసేదే లేదు, ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు అసలు. ఇంకా మధ్యలో వచ్చేసి ఐరన్ ఓర్ కంపెనీ కనిపించింది. మెటల్ తయారు చేస్తారు ఇక్కడ. ఇక్కడైతే లారీస్ అయితే ఫుల్గా పార్క్ చేసి ఉన్నాయి అసలు వెహికల్స్. ఇంకేంటంటే ఫుల్ డస్టీ ఏరియా చెప్పాలంటే అసలు. ఇంకా ఒక్క వెహికల్ ముందు పోతే చాలు అసలు ఎంత డస్ట్ లెగుస్తుందంటే అంత ఘోరంగా ఉంది. ఇంకా ఇది ఒక కంపెనీ కనిపించింది. ఫస్ట్ టైం ఐరన్ ఓర్ తయారు చేస్తారు ఇక్కడ, మెటల్ తయారు చేస్తారని చెప్పేసి కొంచెం హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా జార్సిగూడకైతే 4:30 కల్లా రీచ్ అయినట్టున్నాము. ఇంకా అక్కడికి వచ్చేసి రిలయన్స్ సిటీ స్మార్ట్కి వెళ్ళాము, కొంచెం పిల్లలకి ఏమన్నా తీసుకుందాము తినడానికి దారిలో అని చెప్పేసి. ఇంకా మా వాళ్ళైతే సూపర్ మార్కెట్ మొత్తం సర్దేస్తున్నారు అసలు. ఇంక ఈ బొడ్డోడైతే మా పాప దగ్గర కంటే, వాళ్ళ అమ్మా నాన్న దగ్గర కంటే మా పాప దగ్గరే ఎక్కువ ఉంటున్నాడు. ఇంక ఏమే ఏదో వాళ్ళ మమ్మీ అయినట్టు మొత్తం వాడిని పొద్దాకలు ఆమె పట్టుకొని కూర్చుంటుంది అసలు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మ్యాంగోస్ అయితే ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి ఫుల్గా ఒక 5 kgs దాకా మ్యాంగోస్ అయితే తీసుకొని, ఇంకా తర్వాత ఇక్కడ ఏంటంటే ఏది కొన్నా కూడా buy one get one free అని ఉంది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళాము. నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తే సామాన్లు అయితే స్టీల్ సామాన్ చాలా బాగున్నాయి, బై వన్ గెట్ వన్ అట. కాకపోతే కొనే అంత టైం లేదు, పెట్టుకోవడానికి ఎక్కడ పెట్టుకుంటాం కార్లో అని చెప్పేసి ఇవేమీ కొనలేదు. కాకపోతే అలా చూసేసి ఒకసారి ఏమున్నాయా అని చెప్పి, ఇంకా టైం ఉంటే నెక్స్ట్ టైం చూద్దాంలే అని. ఇంక ఈ కప్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇదైతే ఒక కప్ వచ్చేసి 49 రూపీస్ అట. చాలా బాగున్నాయి. కాకపోతే పెట్టుకునే ప్లేస్ లేదు, కార్లో ఎక్కడైనా పెడితే పగిలిపోతాయేమోనని చెప్పేసి నేనైతే ఏం తీసుకోలేదు. మాకేమైతే కావాలో అంటే కొంచెం ఎమర్జెన్సీ అవి తీసుకొని ఇంక ఈ బుడ్డోడైతే బాలాట మొదలుపెట్టాడు. ఎక్కడ వెయిట్ కేసు కొడతాడు, ఏం పగలు కొడతాడో అని ఒకటే భయం. ఆ బాల్ తీరా అంటే ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ స్నాక్స్ ఐటమ్ పైన ఇంకా కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్స్ అని ఇంకా రియల్ ఫ్రూట్ జ్యూసెస్ ఇంకా అన్నిటిపైన buy one get one free ఉంది. ఇంకా మాకు కావాల్సినవి అయితే తీసుకున్నాం. ఎగ్స్ అయితే మేము ఎక్కడికి వచ్చినా 3-4 ట్రేలు అయితే కంపల్సరీ తీసుకుంటాము. ఎందుకంటే మా దగ్గర ఎగ్స్ దొరకవు, సిటీకి వచ్చి తీసుకోవాలి. అందుకని చెప్పేసి దొరికిన దగ్గర మాత్రం ఒకేసారి తీసేసుకుంటాం ఎట్ ఏ టైం. ఇంకా గోధుమ పిండి అయితే ఒకేసారి మల్టీగ్రెయిన్ 5 kgs అట్లా తీసుకుంటాం అనమాట, ఒక మంత్కి సరిపడా. ఇంకా మాకు కావాల్సిన చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకొని షాపింగ్ చేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్ ఏంటో తెలియదు, కాకపోతే ముందుకు వెళ్తూ ఉంటే తెలుస్తుంది అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళాము. అక్కడ కూడా మాయి మైన్స్ ఉన్నాయి మా కంపెనీకి సంబంధించింది. ఇంకా ఇంతకుముందు మాతో పాటు వచ్చినారు కదా, వాళ్ళు కూడా అక్కడే జాబ్ చేసి వచ్చారు ఇంతకుముందు. ఇక అందుకని చెప్పేసి ఇంకా ఆ ప్లేస్కి స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి బ్రజరాజ్ నగర్ అట, జార్సిగూడ నుంచి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే జార్సిగూడలో షాపింగ్ అంతా ఫినిష్ చేసి ఇంకా ఈవినింగ్ అయిపోతుంది, అప్పుడే మంచిగా సన్సెట్ అవుతుంది, చాలా బాగా అనిపించింది. ఇంక ఇప్పుడు వేరే ప్లేస్కి ఎంటర్ అయ్యాము. ఇంకా ఇక్కడ మైన్స్ ఉన్నాయట, చూడాలి. ఇంకా వీళ్ళ క్వార్టర్స్కి వెళ్ళి కొంచెం అక్కడ క్వార్టర్స్లో వాళ్ళ పని చూసుకొని ఇంకా అక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఫైనల్లీ ఒక 3 అవర్స్ జర్నీ తర్వాత అయితే వీళ్ళ క్వార్టర్స్ దగ్గరకు వచ్చాము. వెనక కనిపిస్తుంది కదా, సేమ్ ఇప్పుడు మేము ఉంటున్న గెస్ట్ హౌసే సేమ్ అక్కడ కూడా ఉంది. ఇంక ఇది వచ్చేసి వీళ్ళ క్వార్టర్స్ అనమాట. ఇంకా మ్యాంగోస్, లెమన్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకా కరివేపాకు అయితే చాలా ఉంది. ఇంకా వాళ్ళు ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సామాన్లు ఏమో తెచ్చుకుని ఇంకా తర్వాతకు వచ్చేసి ఇంకా అక్కడ నుంచి కొంచెం కరివేపాకు అయితే మేము కోసుకున్నాము. కరివేపాకు, బెల్ ఫ్రూట్ ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయో కొంచెం అవైతే తీసుకొని కారులో పెట్టేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి. మా పిల్లలకైతే సన్ రూఫ్ అంటే బాగా పిచ్చి, కాకపోతే ఈ డస్టీ ఏరియా వల్ల ఎక్కడా కూడా ఓపెన్ చేయడం అయితే అస్సలు కుదరట్లే. మా వాడు కారులో కూర్చున్నంతసేపు అదే గోల సన్ రూఫ్ ఓపెన్ చేయమని చెప్పి, కాకపోతే వాళ్ళ డాడీ ఏమో ఈ డస్ట్ వల్ల ఎక్కడా ఓపెన్ చేయలేకపోతున్నాం, తర్వాతకి ఇంటికి వెళ్ళేటప్పుడు చూద్దాంలే అని చెప్పేసి ఇంకా సన్ రూఫ్ అయితే కాసేపు ఇక్కడ ఉన్నంతసేపు ఓపెన్ చేద్దామని ఓపెన్ చేసాము. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఇక్కడ కంపెనీ హాస్పిటల్ ఉంది కరెక్ట్గా. ఇంకా అక్కడ ఆగి వీళ్ళకేమో కావాల్సి ఉంటే మెడిసిన్స్ ఇంకా అక్కడ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి మేము ఇదిగో ఇది వచ్చేసి కంపెనీ హాస్పిటల్ అనమాట, సెంట్రల్ హాస్పిటల్. సేమ్ ఎక్కడికి వెళ్ళినా సరే సేమ్ ఇదే హాస్పిటల్ ఉండేది. ఇది వచ్చేసి ఇబ్ వ్యాలీ ఏరియా. ఇంకా అక్కడ నుంచి ఒక వ్యూ పాయింట్ ఉందట సిటీలో, ఆ వ్యూ పాయింట్కి తీసుకెళ్ళాం. వెళ్ళి ఓపెన్ జిమ్ ఉంది, కాసేపు అక్కడ ఆడిపించుకొని ఇంకా అప్పటికే నైట్ అయిపోయింది, 7-7:30 అవుతుంది అప్పటికే టైము. ఇంక వీళ్ళు కొద్దిసేపు ఆడుకున్న తర్వాత మేము లోపలికి వెళ్ళేసి కొంచెం ఈ అంటే ఈ జార్సీ కూడానో ఇబ్ వ్యాలీనో తెలియదు, ఆ ప్లేస్ మొత్తం కూడా ఇక్కడ మంచిగా కనిపిస్తుంది ఇక్కడ ఈ పైనుంచి. ఇంకా చూసేసి నైట్ మళ్ళీ ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాము. ఇంకా అక్కడే నైట్ డిన్నర్ చేసేసి ఇంకా వెళ్ళిపోదాం అన్నట్టు ఇంకా ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఈ ప్లేస్కి రావడానికి ఈ గూగుల్ మ్యాప్ వల్ల మధ్యలో అయితే మేము ఒక అంటే ఒక బస్తీలో ఇరుక్కుపోయాము. కారు పట్టక చాలా టైం వేస్ట్ అయింది చెప్పాలంటే. ఇక ఫైనల్గా వచ్చేసి తినడానికి అని చెప్పేసి ఇన్ఫినిటీ మాల్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంక ఈ మాల్కి వచ్చేసి మళ్ళీ ఇక్కడ కూడా షాపింగ్ చేసాము. కొంచెం సేపు షాపింగ్ చేసి ఇంకా ఏమన్నా కావాల్సినవి ఏమన్నా మర్చిపోయినవి ఉంటే తీసుకొని, కాకపోతే ఇక్కడ వెజిటేబుల్స్ ఉండవు, మామూలుగా అన్ని గ్రోసరీస్ అయితే దొరుకుతాయి. ఈ మాల్కి వెళ్ళేసి ఇంకా ప్రశాంతంగా షాపింగ్ చేసుకొని మళ్ళీ వచ్చేసి ఇక్కడ పిల్లలకు ఆడుకోవడానికి ఇక్కడ మంచిగా టీవీ పెట్టారనమాట. ఇక మా వాళ్ళు అయితే పిచ్చ పిచ్చగా డాన్స్లు వేసి ఎంజాయ్ చేసి తినేసి మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ నుంచి మేము బ్రజరాజ్ నగర్ ఆ సిటీని దాటేసి ఇంకా తర్వాతకు వచ్చేసి మా క్యాంపస్కి అయితే రీచ్ అయ్యాము. నైట్ 11:30 అయిపోయింది. 11:30కి క్యాంపస్లోకి ఎంటర్ అయిపోయాము అనమాట. ఇంక ఇప్పుడైతే మాకు స్టిక్కర్ ఉంది కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఆపరు, మేము హ్యాపీగా లోపలికి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసి కొంచెం పిల్లలకి సన్ రూఫ్ ఓపెన్ చేశారనమాట. లోపల ఎంట్రన్స్, ఇక్కడ ఎంట్రన్స్ నుంచి లోపలికి క్వార్టర్స్ వరకు వెళ్ళే వరకు. ఇంకా మా వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. మాకైతే కొంచెం తలనొప్పి అనిపించింది అంత దూరం ట్రావెల్ చేసేసరికి. ఇంక ఈరోజు అయితే ఇది ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.